Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? స్వర్ణ కిషోరు వెళ్ళిన వైపే ఇందిరమ్మ ప్రసన్నంగా చూస్తుంది. ఆయా కప్పులు ప్లేట్లు తీసుకుని వెళ్ళిపోయింది. రాజ్యం, కిషోర్ లాంటి కొడుకు నీకు లభించటం కేవలం నీ అదృష్టం. గదిలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆవిడతో మాట్లాడుతూ అంది. రాజ్యలక్ష్మి మాట్లాడలేదు. అంతవరకు ఆ గదిలో హుషారుగా ఉన్న వాతావరణం గంభీరంగా మారిపోయింది. కొద్దిసేపు మౌనంగా గడిచింది. ఏమిటి రమ్మని కబురు చేశావు? ఇందిరమ్మ తనే అంది. ఇప్పటికి నీకు తీరుబడైందన్నమాట. నీకలాగే ఉంటుంది. నీకైతే ఈ నాలుగు గోడల మధ్యనే జీవితం. నాకెన్ని పనులు! అసలు ఈ మధ్య స్వర్ణ పనులతో బొత్తిగా తీరుబాటు కావటం లేదు. అవును, నువ్విప్పుడు పెద్ద సోషల్ వర్కరు కదూ. ఎమ్మెల్యేగా నిలబడాలని అనుకుంటున్నావట కదా, విన్నాను. మనిషిగా పుట్టిన తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఇంతకీ సంగతేంటో చెప్పు. నేను అడగబోయేదేమిటో నీకు తెలియదంటావా? స్వర్ణ పెళ్లి విషయమేగా. స్వర్ణని నువ్వు కోరుకున్న ప్రకారంగా నీ కోడలుగా చేసుకో, నేనేం వద్దంటం లేదు. కిషోర్ అంటే దానికి తలమునకలయ్యేటంత ప్రేమ. అతను కూడా అంతే. ఇద్దరూ ఈడు జోడుగా ఉన్నారని అందరూ అంటున్నారు. ఇందు, స్వర్ణకి నిశ్చయమైంది కిషోర్కి కాదని తెలిసి కూడా ఎందుకలా అంటావు? కిషోర్ నా సొంత కొడుకు కాదని పదిసార్లు నా చేత చెప్పించకు. ఈ మాట నువ్వంటున్నావంటే నువ్వు చాలా కృతజ్ఞురాలివి, కఠినాత్మురాలివి అని అనుకోవాలి. కిషోర్ నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఏ కన్న కొడుకు ఏ తల్లి పట్ల అంత శ్రద్ధ వహించడేమో. నేను అడిగిన విషయం మాట్లాడు ముందు. ఏం మాట్లాడమంటావు నన్ను? ఇరవై ఏళ్ల క్రితం నువ్వే కాదని వదిలేసుకున్న కొడుకు కోసం ఎప్పుడో ఇచ్చిన మాట నిలుపుకోవాల్సిన బాధ్యత నాకేముంది? పాలిపోయినట్టున్న రాజ్యలక్ష్మి ముఖంలోకి ఆవేశం పొంగింది. నేను వదిలేశానా? ఈ మాట అంటున్నది నువ్వేనా? నేను వాడి విషయంలో ఎప్పటికప్పుడు నీకు ఉత్తరం రాయలేదు? వాడికి ఏ లోటు రాకుండా చూడమని నీకు డబ్బు పెద్ద మొత్తంగా పంపలేదు?
అదంతా నీ కుటుంబానికి వాడుకొని వాడు నీ దగ్గరే లేడన్న సంగతి నాకు తెలియకుండా చేశావు. వాడు అల్లరి చిల్లరిగా తిరుగుతున్నాడని, చేతికి అందకుండా పోతున్నాడని, చెప్పిన మాట వినటం లేదని, ఇంట్లోంచి చెప్పకుండా పోయి ఎక్కడెక్కడో తిరిగొస్తున్నాడని అబద్ధాలు రాసి మభ్యపెట్టావు. వాడి ముఖం చూడకుండా వదిలేసిన నువ్వు వాడి మంచి చెడ్డలు భరిస్తున్నట్టుగా నాటకమాడావు. నేనిక ఇండియా తిరిగి రానని, అక్కడే సెటిల్ అవుతాను కదా అనే ధైర్యంతో వాడి విషయంలో నిజం చెప్పకుండా దాచి మీ భార్యాభర్తలిద్దరూ నన్ను మోసం చేశారు. అంత పెద్ద మాటలు ఎందుకు రాజ్యం? అప్పట్లో పరిస్థితులు బాగుండక అవసరానికి నీ డబ్బు వాడుకున్న మాట నిజమే. కానీ నువ్విక్కడికి రాగానే నేను అదంతా ఇచ్చేస్తానని చెప్పాను. దానికి నువ్వన్న మాట నీకు గుర్తులేనట్టుంది. స్వర్ణకి అదంతా ఇచ్చినట్టు అనుకోమని తిప్పి ఇచ్చే మాట అనద్దని చెప్పావు. చెప్పాను నిజమే. ఎందుకని? ఎప్పటికైనా స్వర్ణ నా కోడలు అవుతుందని భ్రమపడి స్వర్ణ సహాయంతో నీ అండదండలతో దూరమైన వాడిని తిరిగి పొందవచ్చుననే వెర్రి ఆశతో ఆ మాట అన్నాను. ఆ ఆశతోనే కిషోర్ కాదంటున్నా లెక్క చేయకుండా ఇండియా తిరిగొచ్చాను. రాజ్యం, నువ్వు ఆవేశపెడితే నేనేం చెయ్యలేను. అసలైనా ఇరవై ఏళ్ల క్రితం మనం ఉన్న పరిస్థితి, నేను నీ నుంచి ఆశించింది పూర్తిగా వేరు. నీ కొడుకు పెద్ద చదువులు చదివి ప్రయోజకుడు అవుతాడని అనుకున్నాను. వాడు నా దగ్గరుంటే అలాగే అయ్యేవాడు. ఉండలేదు కదా. ఉండకపోవటం నా తప్ప. నువ్వు వెళ్ళగానే వాడు నీ మీద బెంగతో సుస్థిపడ్డాడు. మీ మామగారు వచ్చి నేనెంత చెప్పినా వినకుండా తీసుకెళ్లారు. ఎంత నీ స్నేహితురాలైతే మాత్రం పరాయి బిడ్డని బలవంతంగా అట్టి పెట్టుకునే హక్కు నాకేముంది? తెలిసిన వాళ్ళు, బంధువులు అందరూ నన్ను తిట్టారు. ఆ పిల్లాడు బెంగతో ఏమైనా అయిపోతాడేమోనని భయపెట్టారు. ముందు ఆ జ్వరం తగ్గి బ్రతికి బట్టగడితే తర్వాత మెల్లగా నచ్చజెప్పి మళ్ళీ తీసుకురావచ్చులే అనుకున్నాను. కానీ తీరా వెళ్ళిన తర్వాత అక్కడే అలవాటు పడిపోయాడు. ఆ తాతగారిని, మేనత్తని విడిచి రానంటే రానన్నాడు. ఆ మేనత్తకి పిల్లలు లేనట్టున్నారు. పిల్లాడిని పంపనని దెబ్బలాడింది. ఈ సంగతి నీకు ఉత్తరం రాయటి మాట నిజమే. కానీ ఎందుకో ఆలోచించవే నువ్వు.
నువ్వు వేరే పెళ్లి చేసుకున్నావు, మంచి పేరు ప్రతిష్టల్లోకి వెళుతున్నావు. వీడలా అయ్యాడని రాస్తే నువ్వు బాధపడతావేమోనని భయపడ్డాను. నువ్వు పెళ్లి చేసుకున్న అతనికి వీడి ప్రసక్తి ఇష్టం ఉండదేమో, ఈ కారణంగా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయేమోనని సంకోచించాను. వాడికే మగపిల్లవాడు, ఎక్కడో అక్కడ సుఖంగానే ఉన్నాడు. వాడి తండ్రి తాలూకు బంధువుల దగ్గర ఇమిడిపోయాడు. వాడి కోసం నువ్వు భవిష్యత్ ఎందుకు పాడు చేసుకోవాలి అనుకుని ఊరుకున్నాను. నీ స్నేహితురాలిగా నీ మంచి ఎక్కువగా కోరి నేను చేసిన ఈ పని ద్రోహమే అయితే నన్ను క్షమించు. ఇందు. రాజ్యలక్ష్మి ముందుకు వంగి ఆవిడ రెండు చేతులు పట్టుకుంది. ఇందు, అనారోగ్యం వల్ల, అశాంతి వల్ల నాకు ఊరకనే కోపం వచ్చేస్తుంది. నిన్ను కించపరచాలని నా ఉద్దేశం కానే కాదు. జరిగిందేదో జరిగింది. వాడికి డబ్బు లేదని సంకోచించకు. నా డబ్బంతా వాడిదే కదా. నా కొడుకనే కంటే వాడికేం ఆస్తులు కావాలి? ఈ రూపంగా వాడు మళ్ళీ నాకు చేరువ అవ్వాలని నా ప్రార్థన. నువ్వు నా మంచి కొన్ని స్నేహితురాలిగా ఈ ఒక్క పని చెయ్యి. నువ్వు వెళ్ళి స్వర్ణ చిన్నప్పుడే వాడికి వాగ్దత్త అయిన భార్య అని చెబితే కాదనరని నా నమ్మకం. చిన్నప్పుడు కూడా నీకు గుర్తుందో లేదో, స్వర్ణంటే ప్రాణంగా ఉండేవాడు. ఇందిరమ్మ కంపరంగా చేతులు వదిలించుకుంది. రాజ్యం, నీకు వయసుతో పాటు మతి కూడా పోయిందేమోనని నాకు భయం వేస్తుంది. చిన్నప్పుడు మనం సరదాగా ఏదో అనుకున్నామని ఆ మాటకి స్వర్ణ భవిష్యత్తు ముడివేయమంటావా? దానికి ఈ సంగతులేమీ తెలియవు. తెలిసినా మన మాట మన్నిస్తుందనే నమ్మకం నాకేం లేదు. ఇప్పటి పిల్లలు పెళ్లి విషయంలో పెద్దల మాట వినేట్లుగా ఉన్నారా? పూర్తి స్వాతంత్రం కావాలి అంటారు. దాని మనసంతా కిషోర్ మీదనే ఉంది. అతను ఒక్క పూట ఫోన్ చేయటం కాస్త ఆలస్యమైతే కాలుగాలిన పిల్లిలా ఇల్లంతా తిరుగుతుంది. నీ కొడుకు సంగతి అంటావా? ఇంకో మంచి పిల్లని చూసి పెళ్లి చేసే బాధ్యత నాది. అంతేకాని చదువు సంధ్య లేకుండా ఆ పల్లెటూరులో ఉంటున్న వాడికి స్వర్ణని చేయమని అనకు. అది నీకు న్యాయం కాదు. నీ మాట కాదనలేక ఇచ్చి చేశానా అనుకో, అప్పుడు స్వర్ణ బతుకు ఏమవుతుంది?
పల్లెటూరులో పెరిగిన అతను ఇక్కడికి రాలేడు. చిన్నప్పటి నుంచి బస్తీ వాతావరణంలో పెరిగిన ఇది ఆ పల్లెటూరులో ఇమడలేదు. దాని కన్న తల్లిగా చూస్తూ చూస్తూ నేను ఆ పని చేయలేను. ఇందిరా, అంత మాట అనకు. నా దురదృష్టం పగవాళ్లకు కూడా వద్దు. ఉన్న సంగతి చెప్తున్నాను. అదే కిషోర్ ఉన్నాడనుకో, అతను మీతో ఫారెన్లో ఉండటం వల్ల నలుగురిలో తిరగనేర్చిన వాడయ్యాడు. స్వర్ణ డ్యాన్స్ మీద దానికంటే అతనికే ఎక్కువ శ్రద్ధ ఉంది. నువ్వొచ్చిన ఈ ఏడాది నుంచి దాని ప్రోగ్రాంలు ఇవ్వటానికి అతను పడుతున్న ఆరాటం చూశావు కదా. అతను భర్తగా అయితే స్వర్ణ భవిష్యత్తుకి బంగారు బాట వేసినట్టు అవుతుంది. నా మనసులో ఉన్న విషయం యథార్థం నీకు చెప్తున్నాను. ఆ తర్వాత నీ ఇష్టం. మనం ఇష్టపడినా పడకపోయినా వాళ్ళు పెళ్లి చేసుకునేది ఖాయం. నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించి తలబద్దలు కట్టుకోవటం పూర్తిగా అనవసరం అనుకుంటున్నాను. నీ కొడుకు మీద నీకు ఎలాంటి ఆపేక్ష ఉంటుందో నా కూతురు మీద కూడా నాకు అలాంటి మమకారం ఉంటుందన్న విషయం నువ్వు ఆలోచిస్తే మళ్ళీ ఈ ప్రసంగం ఎత్తవు. స్వర్ణ దగ్గర పొరపాటుగా కూడా ఈ విషయాలు ఎత్తకు. ప్రేమలో పడ్డ వాళ్ళకి ప్రతి చిన్న విషయం ఒకరికి ఒకరు చెప్పుకుంటారు. కిషోర్తో చెప్పి మీ అమ్మ పిచ్చిది అని నవ్వుతుంది కూడా. వస్తాను, ఈ పూట నా పనంతా పాడైపోయింది అంటూ ఆవిడ లేచింది. నువ్వు మరీ ఈ నాలుగు గోడల మధ్య ఇలా కూర్చోకపోతే అలా కాస్త అందరిళ్ళకి వస్తుండకూడదు. ఒంటరిగా ఉంటే మనసు వెర్రి వెర్రి ఆలోచనలు వేస్తుంది అని హెచ్చరించి వెళ్ళిపోయింది. చాలాసేపు వరకు రాజ్యలక్ష్మి చిత్తరువులా అలాగా కూర్చుండిపోయింది. తర్వాత లేచొచ్చి మంచం మీద కూర్చుంది. ఆయా వచ్చి మందు తాగించి వెళ్ళిపోయింది. రాజ్యలక్ష్మి మెల్లగా వెనక్కు వాలి పడుకుంది. ఆవిడ ముఖంలో భరించలేని నిరాశా మేఘాలు దట్టంగా అలుముకున్నాయి. ఇన్నాళ్ల నుంచి తను ఎండమామల వైపు ఆశగా పరిగెత్తుతూ వచ్చిందన్న కఠోర సత్యం ఆవిడని విచలితురాలిని చేసింది. ఆవిడ చేతులు మెల్లగా తడుముకుంటున్నట్టుగా దిండు కిందకి వెళ్ళినాయి. అక్కడి నుంచి ఒక ఫోటో బయటకు తీసింది. మిలిటరీ యూనిఫామ్లో ముఖమెత్తి నవ్వుతున్న ఎనిమిది సంవత్సరాల కుర్రాడి ఫోటో అది. ముద్దుగా పసితనం నిండినట్టు అమాయకంగా ఉన్న ఆ ముఖం చూసిన కొద్దీ ఆవిడ గుండెల్లో నుంచి దుఃఖం వరదలై పొంగసాగింది. ఆ ఫోటోలో కుర్రాడు సజీవంగా ఎదుట నిలబడి అమ్మా అని పిలిచినట్టయింది.
ఆవిడ ముఖం పక్కకు తిప్పి దిండులో దాచుకొని ఏడవసాగింది. ఆయా ఆ గదిలో శబ్దం కానట్టుగా వచ్చి కిటికీ తలుపులు మూసి నీలం పువ్వుల పరదాలను జాగ్రత్తగా లాగి తన కర్తవ్యం నెరవేర్చినట్టు వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.